Welcome to Valli's kitchen. ఈరోజు వీడియోలో మీకు ఈజీగా తెలగపిండి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా మనం ఒక కప్పు తెలగపిండి, అలాగే ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, తాలింపు సరుకులు, వెల్లుల్లిపాయల్ని మనం పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ని వేసుకొని మనం తాలింపు దినుసులన్నింటినీ వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఒక కప్పు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని పెట్టుకున్న వెల్లుల్లిని గబ్బాల్లాగా వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలను కూడా ఈ కూరలో వాడం కాబట్టి ఎండుమిరపకాయలని వేసుకోవాలి. కారం కూడా ఈ కూరలో వేసుకోకూడదు. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ అనేది బాగా ఫ్రై అయితేనే మనకి మంచి స్మెల్ వస్తుంది కాబట్టి వెల్లుల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత మనం ఒక కప్పు తెలగపిండిని తీసుకున్నాం కదా, అలాగే ఇందులో మనం 2 కప్పుల నీటిని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళని వేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును కూడా వేసుకున్న తర్వాత ఈ వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం తీసుకున్న తెలగపిండిని వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి. గరిటెతో కలుపుకోకుండా వేసుకుంటే మనకి ఇది ఉండలు కట్టేస్తుంది కాబట్టి గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగానే మనం ఉప్పును కూడా చెక్ చేసుకుని ఈ కూరలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేలాగా మనం ఈ తెలగపిండిని మగ్గించుకోవాలి. ఈ తెలగపిండిలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీకు ఇంతకుముందు వీడియోలో నేను గానుగ వీడియోలో నువ్వుల నూనె వీడియో చూపించాను కదా, దానిలో మనకి నూనె తీసిన తర్వాత ఉండే పిప్పునే తెలగపిండి అంటారు. ఈ తెలగపిండిని తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కూరల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వేసవికాలంలో మనకి కూరగాయలు కూడా ఎక్కువగా ఫ్రెష్గా ఉండవు కాబట్టి మనం ఇలాంటి కర్రీలని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ కూర అంతటిని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోవాలి.
తెలగపిండితో ఫ్రైలానే కాకుండా మనం కర్రీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ తెలగపిండిని మనం బీరకాయ కూరలో కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నువ్వుపప్పు కూరని వండుకుంటాం కదా మిక్సీ పట్టుకుని, అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ముందు వీడియోలో ఆ కర్రీస్ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇదిగో నీరంతా ఇంగిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. టేస్టీ తెలగపిండి ఫ్రై రెడీ అయిపోయింది. Thanks for watching.